2628 షాహిద్ డ్రోన్లు, 330 మిజైళ్లు. సో ఇది రష్యా యుక్రెయిన్ మీద వాడుతున్న అస్త్రశస్త్రాలు. సో దీన్ని బట్టి యుక్రెయిన్ వాళ్ళకి అర్థమైంది ఏమిటి అంటే, యుక్రెయిన్ కాదండి, యావత్ వెస్ట్రన్ కంట్రీస్ అమెరికాతో కలిపి ఈ రష్యాను మనము ఆపలేం, యుద్ధములో గెలవడము అనేది ఇంపాసిబుల్. నేను ఆల్రెడీ ఎన్నో వీడియోస్లో మాట్లాడాను. మీరు యుద్ధము చేసి ఇజ్రాయెల్పై గెలుపు సాధించడము ఇంపాసిబుల్. అలాగే రష్యా కూడా, రష్యాని మీరు యుద్ధములో గెలవలేరు. సో ఫైనల్గా ఏమైంది అంటే మళ్ళీ భారత్ శరణు కోరడానికి యుక్రెయిన్ యొక్క deputy foreign minister Andriy Sybiha అంటారు. సో ఈయన మన మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ అధికారి పవన్ కపూర్. సో ఈయనతో మాట్లాడాడు ఇప్పుడు నిన్న మాట్లాడి జూన్ 15, 16న స్విట్జర్లాండ్లో ఒక పీస్ సబ్మిట్ ఉంది. సో దీనికి మీరు ఖచ్చితంగా రావాలి. జైశంకర్ గారికి మేము స్పెషల్ ఇన్విటేషన్ ఇస్తున్నాము. ఆయన అక్కడికి స్విట్జర్లాండ్కి వస్తే ఖచ్చితంగా ఈ సమస్యకు ఒక పరిష్కారము. ఏమిటండి సమస్య అంటే శాంతియుతమైన మీకు ఒక నెగోసియేషన్, ఎవరితో? రష్యాతో. మరి జెలెన్స్కీ ఇస్తున్న ఈ పీస్ ఫార్ములా 160 దేశాలను వీళ్ళు ఇన్వైట్ చేశారండి, ఇందులో రష్యా లేదు. సో ఇప్పుడు జైశంకర్ గారి ముందు ఈ నోటీస్ వచ్చింది, ఇన్విటేషన్ వచ్చింది. ఏమండి మీరు స్విట్జర్లాండ్ రావాలి, ఇలాంటి ఒక పీస్ సబ్మిట్ ఉంది, మీరు వచ్చి యుక్రెయిన్కి సపోర్ట్గా మాట్లాడాలి, ఇలాగ రష్యాతో యుద్ధం ఆగిపోవాలి, రష్యా చేస్తున్న దాడులు మానవ మాతృలు ఇంతకు ముందు చూడలేదు. అంటే ఎంత ఒక భీకరమైన దాడులు అంటే ఇవాళ వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళు ఏమనుకున్నారు, ఏముంది ఆఫ్టర్ ఆల్ రష్యా కదా, మనము 50 దేశాలు, నాటో దేశాలు, సూపర్ పవర్స్ మన వైపు ఉన్నారు, ఎంతసేపు విత్ ఇన్ డేస్ రష్యాను ఓడించేవచ్చు అనుకున్నారు. సో మొన్నటికి మొన్న అసలు సిసలైన రష్యా పవర్, అంటే నేను ఏదో రష్యాని చాలా చాలా పొగిడేస్తున్నాను అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. రష్యా వాళ్ళు ఈ ప్రపంచములో జరిగిన యుద్ధాలు వాళ్ళు ఎలా చూశారు, ముఖ్యంగా వాళ్ళ ప్రజలండి, మీరు నేను కాదు. రష్యాలో ఒక యుద్ధము జరుగుతున్నప్పుడు అక్కడ వాళ్ళ లైవ్లీహుడ్ ఎంత దయనీయంగా ఉంటుందో మామూలు వాళ్ళు అసలు ఆలోచించరు. ఒకే ఒక రొట్టె ముక్కను పెట్టుకొని 5గురు 6గురు బతికిన రోజులు కూడా మీరు రష్యాలో చూడొచ్చు. కటిక పేదరికం, కమ్యూనిస్టు దేశం అన్నప్పుడు ప్రతిదీ పంచుకోవాలి అంటారు. పంచుకోలేని పరిస్థితుల్లో రష్యా ప్రజలు ఎంత కష్టతరమైన జీవితాన్ని వాళ్ళు జీవించారో ఒక్కసారి మీరు వ్లాదిమిర్ పుతిన్ గారిని అడిగితే ఆయన చెప్తాడు. సో అలాంటి వాళ్ళు దేనికైనా సిద్ధముగా ఉంటారు. వాళ్ళ టాలరెన్స్ లెవెల్ అనేది ప్రపంచములో ఎవరికీ ఉండదు. సో అలాంటి రష్యాను మీరు గెలవాలి అన్నప్పుడు మీ సత్తా ఎంత ఉండాలి? ఇంపాసిబుల్ అండి, ఎవరికి కూడా ఉండదు.
సో ఇవాళ జెలెన్స్కీ ఏం మాట్లాడుతున్నాడు? పీస్ ఫార్ములా యూకేకి ఇచ్చాడు, ఫ్రాన్స్కి ఇచ్చాడు, అమెరికాతో మాట్లాడాడు. ఇంతమందితో మాట్లాడినా రష్యాను మీరు దారిలోకి తెచ్చుకోవడము ఇంపాసిబుల్ అని అర్థమైంది. అంటే ఇక్కడ ఫ్రెండ్స్ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, వ్లాదిమిర్ పుతిన్ గారు పదే పదే జెలెన్స్కీకి చెప్పారు, ఈ యుద్ధము వద్దు, ఇది ఒక స్పెషల్ మిలిటరీ ఆపరేషన్ చాలు, మీరు కూడా ఒకప్పుడు మా యుఎస్ఎస్ఆర్కి చెందిన ప్రజలే కదా అంటే జెలెన్స్కీ ఎప్పుడూ వినలేదు. ఎందుకంటే అతనికి డబ్బు ఇచ్చేవాళ్ళు, లంచాలు ఇచ్చేవాళ్ళు, పే మాస్టర్స్ వేరే ఉన్నారు. వాళ్ళు చెప్పినట్టే వింటాడు కానీ పుతిన్ గారు చెప్పేది ఎందుకు వింటాడు? ఛాన్సే లేదు. ఇవాళ ఏం మాట్లాడుతున్నాడు? సర్వము పోయింది. యుక్రెయిన్లో డోనాన్స్క్, లూనాన్స్క్, కార్కేవ్, మీకు జాపరోజేషియా లాంటి ప్రాంతాలంతా కూడా ఎప్పుడో రష్యా వాళ్ళ చేతికి రావడంతో ఇవాళ గ్రామ గ్రామాలను ఎంచుకొని రష్యా వాళ్ళు ఆక్యుపై చేసుకుంటూ వెళుతున్నారు. మీకు యుక్రెయిన్ చెయ్యగలిగింది ఏమీ లేదు. మీకు వెస్టర్న్ కంట్రీస్ ఇస్తున్న ఆయుధాలు, ఎన్నో ఆయుధాలు అన్నారు, మోస్ట్ సాఫిస్టికేటెడ్ వెపన్స్, అడ్వాన్స్డ్ అస్త్రాలు ఇన్ని మాట్లాడారు. కానీ అక్కడ ఏవీ కూడా నిలబడడం లేదు. దాంతో ఈరోజు మళ్ళీ మోదీ గారు, జయశంకర్ గారు, భారతదేశమా మమ్మల్ని రక్షించు, ఈ పీస్ సమ్మిట్కి రా, అక్కడ రష్యాను ఉద్దేశించి మాట్లాడు అంటే, ఒకవేళ జస్ట్ ఇమాజిన్ అండి, జయశంకర్ గారు స్విట్జర్లాండ్ వెళ్ళారు. వెళ్ళి ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అని అడిగారు. ఏమండి, 160 దేశాల ప్రతినిధులు వచ్చి కూర్చొని ఉన్నారు కదా, నేను ఒక పీస్ ఫార్ములా ఇస్తున్నాను, దీని విషయంలో మాకు సపోర్టుగా మీరు మాట్లాడండి అంటే పీస్ టాక్స్ అని అన్నావు కదా, ఎవరి మధ్య పీస్ టాక్స్, ఎవరి మధ్య యుద్ధము జరుగుతుంది, ఎవరి మధ్య శాంతియుతమైన పరిష్కారము వెతకాలంటే ఏముంది? మాకు రష్యా మధ్య. ఓకే గుడ్, సరే ఇక్కడ జెలెన్స్కీ నువ్వు కూర్చొని ఉన్నావు, ఫైన్. మరి ఇక్కడ పుతిన్ గారు ఎక్కడా, రష్యా ప్రతినిధులు ఎక్కడా, ఎవరు లేరు కదా. సో వీళ్ళు ఎవరూ లేకుండా ఒక పీస్ సమ్మిట్ దేనికి? సో రష్యాలో క్రెమ్లిన్ నుంచి ఇదే ప్రకటన, ఎవరిని మీరు మభ్య పెడుతున్నారు? Peace talk, peace talk, peace summit అని మాట్లాడుతున్నారు. మేము లేని పీస్ సమ్మిట్ నువ్వు ఎవరితో వాదాడతావు, ఎవరితో నెగోషియేట్ చేస్తావు? అంటే పాఠాలు నేర్పిస్తున్నావు, క్లాసులకు రమ్మంటున్నావు, పరీక్షలు లేవు, రిజల్ట్స్ లేవు అంటే ఎలా కుదురుతుంది? ఎవరిని రా నువ్వు మభ్య పెడుతున్నావు? డైరెక్ట్గా క్రెమ్లిన్ వైపు నుంచి ఇదే మీకు ఒక స్టేట్మెంట్. సో ఇప్పుడు జయశంకర్ లెవెల్లో ఒక వ్యక్తి స్విట్జర్లాండ్కి వెళ్ళి ఇలాంటి ఒక నెగోసియేషన్ చెయ్యాలి అంటే మీకు అక్కడ ఉండాల్సిన క్రెడెన్షియల్స్. ఇప్పుడు ఈ పీస్ ఫార్ములా అని మాట్లాడుతున్నాడు చూసారా, పూర్తిగా వన్ సైడెడ్ అండి. అంటే రష్యా వాళ్ళు కబ్జా చేసుకున్న భూములంతా విడిచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోవాలి, క్రీమియాతో సహా వాళ్ళు వెళ్ళిపోవాలి. అలాగే మాకు జరిగిన డ్యామేజ్, ఎంత డ్యామేజ్ జరిగిందో దానికి కాంపన్సేషన్ పుతిన్ గారు ఇవ్వాలి, రష్యా మాకు క్షమాపణ చెప్పాలి, ఇక మీదట ఇలాంటి దాడులు మేము చెయ్యమని చెప్పి రిటర్న్గా ఇవ్వాలి, ఇవన్నీ మాట్లాడుతున్నాడు. మరి రష్యా వాళ్ళు ఏమి ఆలోచిస్తున్నారు? ఏమండి, ఈ ప్రపంచములో ఏ ఒక దేశము సరదా పడి యుద్ధము చేస్తుందా? ఇజ్రాయెల్ వాళ్ళు ఎందుకండి హమాస్ అంటున్నారు? హమాసు తీవ్రవాదుల కన్నా పాలస్తీనియాలో నివసిస్తున్న పౌరుల మీదే దాడులు ఎక్కువ ఉన్నాయి. అయినా కూడా ఇజ్రాయెల్ ఎందుకు ఆగడం లేదు? బెంజమిన్ నెతన్యాహుకి ఇది తెలియదా? అలా కాదు, అక్టోబర్ 7వ తారీఖు తీవ్రవాద దాడులు ఇజ్రాయెల్పై జరిగింది, దీని ప్రతీకారము మేము హమాస్ని విడిచిపెట్టము. 100 మంది పౌరులు మరణించినా అక్కడ ఉండే ఒక హమాస్ తీవ్రవాది ప్రాణాలు తీస్తే మాకు విజయము. ఇలాంటి ఒక కాన్సెప్టులో బెంజమిన్ నెతన్యాహు ఇంత పెద్ద యుద్ధము చేస్తున్నాడు. మరి వ్లాదిమిర్ పుతిన్ భారత్కు వచ్చాడండి 2021 డిసెంబర్ నెల. ఇక్కడికి వచ్చినప్పుడు మోదీ గారు అడుగుతున్నారు ఏం జరుగుతుంది అంటే, ఆ నాటో దళాలు రష్యా సరిహద్దుల్లో ఉన్నారు, వాళ్ళు ఒక అడుగు ముందుకు వేసినా కూడా నాకు వేరే మార్గమే లేదు, యుక్రెయిన్ పై నా దాడులు ఉంటాయని చెప్పేసి ఆయన వెళ్ళాడు. వెళ్ళిన విత్ ఇన్ డేస్ యుద్ధము చేయాల్సి వచ్చింది. అంటే ఈ పాపము ఎవరిది? నాటో దేశాలది. అది వదిలేసి రష్యా మా మీద ఇంత దారుణమైన దాడులు చేస్తున్నారు. ఇవాళ భారతదేశము ఈ నెగోసియేషన్ టేబుల్లోకి వచ్చి కూర్చోవాలి, ఈ పీస్ సమ్మిట్లో వాళ్ళు పాలు పంచుకోవాలి, రష్యాను ప్రశ్నించాలి అంటే రష్యాను ఇన్వైట్ చేయకుండా, వాళ్ళ ప్రతినిధులు ఎవరూ లేకుండా ఎవరితో నువ్వు నెగోషియేట్ చేస్తావు, ఎవరితో నువ్వు చర్చిస్తావు, ఎలాగ ఒక సొల్యూషన్కి వస్తావు? రిజల్ట్స్ లేని డిస్కషన్ దేనికి ఉపయోగము? ఇదే జైశంకర్ గారు కూడా అడుగుతారు. మరి జెలెన్స్కీ దగ్గర జవాబు ఉంటుందా? జస్ట్ ఇదంతా I wash అండి, ఊరికే ప్రపంచాన్ని ఏమార్చడానికి, మోసము చేయడానికి ఇలాంటి మీటింగ్స్, దీనిని కండక్ట్ చేయడానికి స్విట్జర్లాండ్ లాంటి ప్రభుత్వాలు రెడీ అయిపోయి రష్యా చేస్తున్నది దారుణమని మాట్లాడితే మీరు నేను ఒప్పుకుంటామా? జైశంకర్ గారు, మోదీ గారు ఈ ప్రశ్నలు అడగరా? ముందు రష్యాని పిలువు, తరువాత మేము అక్కడికి వచ్చి మాట్లాడతామని చెప్పి చెప్తారు కదా. మరి ఇంత డెప్త్గా ఆలోచించే వాళ్ళ ముందు ఒక ప్రపోజల్ పెట్టాలి అంటే నీకు ఎంత తెలివితేటలు ఉండాలి, నీకు ఎంత నాలెడ్జ్ ఉండాలి, నువ్వు ప్రపంచాన్ని చూసే విధానంలో ఎంత స్వచ్ఛత ఉండాలి. ఇది లేనప్పుడు జెలెన్స్కీ చేయగలిగింది ఏమీ లేదు. యుక్రెయిన్ కూడా రష్యా చేస్తున్న దాడుల నుంచి తప్పించుకోలేరు. మరి మీరు చెప్పండి, ఈ పీస్ సమ్మిట్ సక్సెస్ అవుతుందా, ఫెయిల్ అవుతుందా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.